హలో అందరికీ, ఇవాళ మనం బొమ్మిడి చేపల కర్రీ ఎలా చేయాలో చూసుకుందాం, ఓకేనా? బొమ్మిడి చేపలు అన్నీ ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఆనియన్ కట్ చేసుకోవాలి. కొంచెం చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టాలండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. అందులో మనకు సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ ఏం చేయాలంటే బొమ్మిడి చేపలు కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న బొమ్మిడి చేపలని ఇలా వాటర్లో వేసుకొని, బొమ్మిడి చేపలలో పిసికి ఉంటుంది కదండి, ఇలా వాటర్లో వేసుకొని మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఉన్న ఆయిల్ వేడైంది కదా, నీట్గా వాష్ చేసుకున్న బొమ్మిడి చేపలన్నీ ఇందులో ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్లో ఇలా మంచిగా ఫ్రై అవనియాలండి. సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై కావాలి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇంకా తీసేయాలి ఇవి బొమ్మిడి చేపలన్నీ తీసేసి ఒక గిన్నెలో వేసుకోవాలండి. వేసుకున్నాక మళ్ళీ ఇంకొంచెం ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్నాక మనం కట్ చేసిన ఆనియన్ ఉంది కదా, ఆనియన్ వేసేసుకోవాలి. ఈ ఆనియన్లో ఇప్పుడు మనం వాష్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, మెంతం కూర, కొత్తిమీర, పుదీనా అన్నీ ఇలా మంచిగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకొని ఈ ఆనియన్లో వేసేయాలి. ఇప్పుడు నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా వేసుకున్నాక సాల్ట్ మనకు సరిపడంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకొని బాగా కలిపేసి కొంచెం ఆనియన్ దగ్గరకు అయ్యే వరకు మూత పెట్టుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి వదిలేసినాక ఇలా ఆనియన్ అంతా దగ్గరకు వచ్చేస్తుంది. దగ్గరకు వచ్చినాక ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇంకా మన టేస్ట్కి సరిపడినంత కారం బాగా కలపాలి. ఇది మేము కొట్టించిన కారం అండి, అందుకే కలర్ ఎంత బాగుంది చూడండి. మనం ప్యాకెట్లో కొన్న కారం అంటే మెరూన్ కలర్ ఉంటుంది, ఇది కలర్ బాగుంటుంది. కొంచెం వన్ స్పూన్ వేసినా మంచిగా కారం ఉంటుంది. మంచిగా కలిపాక మూత పెట్టేసుకోవాలి ఒకసారి. మూత పెట్టినాక ఇప్పుడు ఇందులో మనం నానబెట్టిన చింతపండు ఉంది కదా, ఈ చింతపులుసు ఇందులో పోసేసుకోవాలి. ఈ చింతపండు పులుసులో ఉల్లిగడ్డ కొద్దిసేపు ఉడికాక బొమ్మిడి చేపలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ ఆయిల్ ఫ్రై చేసుకున్న బొమ్మిడి చేపలు ఉన్నాయి కదా, ఇందులో వేసేసుకుందామండి. వేసేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాం. మంచిగా ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేసుకుందాం. ఇలా మంచిగా ఆయిల్ పైకి వచ్చేటప్పుడు గరం మసాలా, ధనియాల పొడి వేసేసుకోవాలి.
చూడండి, మంచి ఇలా ఆయిల్ పైకి వచ్చినాక మంచి ఇలా ఆయిల్ పైకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వైట్ రైస్లో ఈ బొమ్మిడి చేపల కర్రీ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. బాయ్.